B R nine T V Telugu news channel కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో అంబేద్కర్ భవన్లో విదసం ఐక్య వేదిక జిల్లా మహాసభ నిర్మాణాత్మకంగా జరిగింది. రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ బూసి వెంకట్రావు ముఖ్య అతిథిగా హాజరై దళితులపై జరుగుతున్న అఘాయిత్యాలను ఖండించారు. దళిత నాయకులపై తప్పుడు కేసులు నమోదు చేయడం సరికాదని, భూ సమస్యల్లో అధికారుల పక్షపాత వైఖరిని నిలదీశారు. రాజ్యాంగ పరిరక్షణ కోసం అందరూ ఐక్యంగా పోరాడాలని నాయకులు పిలుపునిచ్చారు.
చట్టాన్ని ఆసరాగా చేసుకుని ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి వారు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు. మీరు అనుకోవచ్చు, అదేంటి నరేంద్ర మోడీ పదవి వచ్చినటువంటి మొదటి రోజున కాళ్ళకు అంబేద్కర్ కాళ్ళకు మొక్కి పార్లమెంట్ గడపని ముద్దాడాడు కదా, ఇది అబద్ధం చెప్తాను అనుకోవచ్చు. అది బయటికి కనిపించేది. నిజానికి వారి వాళ్ళు పరిపాలించేది మనువు ఆధారంగా ఏదైతే ఉదయ భాస్కర్ గారు పాడారో, మనం ఏదో కాళ్ళలో పుట్టామని, చివరికి అక్కడికే పోవాలని, ఈ కుల వ్యవస్థ మళ్ళీ రావాలని, దళితుడు అంటరాని వాడిగానే ఉండాలని, వారికి రిజర్వేషన్ ఉండకూడదని, వారికి ప్రజాస్వామ్యం ఉండకూడదని, అంబేద్కర్ గురించి వారికి తెలియకూడదని కక్ష కట్టి మనకు నచ్చిన మతాన్ని స్వీకరించకుండా ఎవరైనా పొరపాటున క్రైస్తత్వం, ఎవరైనా క్రైస్తవులు ఉన్నారా ఇక్కడ ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు? క్రైస్తత్వం స్వీకరించకుండా మణిపూర్లో వందల మందిని క్రైస్తవులని ఊచకోత కోస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఆర్ఎస్ఎస్ నేతృత్వంలో జరుగుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ రాజ్యాంగాన్ని మంటగలపడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మనది, బడుగులది, బలహీనులది, దళితులది, మాలలది, మాదిగలది, ట్రైబల్స్.